Welcome to my YouTube channel. అందరికీ నమస్తే. క్రికెట్ అభిమానులకు మంచి శుభవార్త భయ్య. Asia Cup 2025 full schedule release అయింది. ఈ వీడియో చూసే ముందు ఈ ఛానల్ లైక్ చేయండి, ఈ వీడియో మరింత మందికి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి భయ్య. అలాంటి వార్తలన్నీ మీకు మళ్ళీ మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంటాయి. క్రికెట్ అభిమానులకు అదిరిపోయే వార్త ఇది. ఆసియా కప్ 2025 షెడ్యూల్ అధికారికంగా ప్రకటించారు ఆసియా క్రికెట్ కౌన్సిల్ అధ్యక్షుడు, పాకిస్తాన్ క్రికెట్ బోర్డు చైర్మన్ మొహ్సిన్ నఖ్వీ దీనిపై అధికారిక ప్రకటన చేశారు. ఈ ప్రకటన ఏంటో చూద్దాం ఇప్పుడు. సెప్టెంబర్ 9 నుంచి సెప్టెంబర్ 28 వరకు ఈ టోర్నమెంట్ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, UAE వేదికగా జరగనుంది. మొత్తం ఎనిమిది జట్లు ఈ ప్రతిష్టాత్మక టోర్నీలో పాల్గొంటాయి. ఇక ఆసియా కప్ 2025 టోర్నీలో పాల్గొనబోతున్న జట్ల విషయానికి వస్తే భారత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, ఒమన్, హాంకాంగ్లు భయ్య ఆసియా కప్ 2025 కోసం పోటీ పడుతున్నాయి. ఈ జట్లు 2024 ACC men's premier కప్లో పొందిన అర్హత ఆధారంగా ఎంపికయ్యాయి. మొత్తం 20 రోజుల పాటు టీ20 ఫార్మాట్లో ఆసియా కప్ 2025 జరగనుంది. ఇప్పటికే ఎనిమిది సార్లు ఆసియా కప్ను గెలుచుకుంది ఇండియా. ఈ టోర్నీలో భారత్ క్రికెట్ బోర్డు ట్రాక్ రికార్డ్ సూపర్గా ఉంది. ఇప్పటి వరకు 16 ఎడిషన్లో ఎనిమిది సార్లు భారత్ టైటిల్ సొంతం చేసుకుంది. ఇక ఈ ఎడిషన్లో మొత్తం 19 మ్యాచ్లు జరుగుతాయి. భారతదేశం, పాకిస్తాన్ ఒకే గ్రూప్లో ఉండగా శ్రీలంక, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ మరో గ్రూప్లో ఉన్నాయి. ఈ పోటీ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో అబుదాబి, దుబాయ్ రెండు వేదికల్లో జరుగుతుంది. భారత క్రికెట్ నియంత్రణ మండలి బీసీసీఐ ఈ టోర్నీ ఆతిథ్య హక్కులను కలిగి ఉన్నప్పటికీ భారత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ మధ్య కొనసాగుతున్న సరిహద్దు ఉద్రిక్తతల కారణంగా ఈ టోర్నమెంట్ తటస్థ వేదికల్లో నిర్వహించాలని నిర్ణయించారు. ఆసియా కప్ 2025 గ్రూపులు: గ్రూప్ ఏ నుంచి భారతదేశం, పాకిస్తాన్, UAE, Oman. Group B నుంచి శ్రీలంక, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, Hong Kong. Asia cup 2025 format: ప్రతి గ్రూప్ నుండి రెండు జట్లు సూపర్ ఫోర్ దశకు అర్హత సాధిస్తాయి. సూపర్ ఫోర్స్లో ప్రతి జట్టు మిగతా మూడు జట్లతో ఒకసారి తలపడుతుంది. సూపర్ ఫోర్ దశలో ఉన్న రెండు జట్లు ఫైనల్కు చేరతాయి. ఆసియా కప్లో భారత్, పాకిస్తాన్ మూడుసార్లు తలపడే అవకాశం ఉంది. ఆసియా కప్ 2025 పూర్తి షెడ్యూల్ గురించి ఇప్పుడు తెలుసుకుంటే, ఫస్ట్ మ్యాచ్ సెప్టెంబర్ 9 ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్ మధ్య జరుగుతుంది. ఇంకా సెప్టెంబర్ 10న భారతదేశం, యుఏఈ. అలాగే ఇంకా భారతదేశం తర్వాత మ్యాచ్ సెప్టెంబర్ 14 భారతదేశం, పాకిస్తాన్. ఈ తర్వాత భారతదేశానికి నెక్స్ట్ తర్వాత మ్యాచ్ సెప్టెంబర్ 19 భారతదేశం అండ్ ఒమన్. సూపర్ ఫోర్లో గ్రూప్ బి క్వాలిఫైర్ వన్తో గ్రూప్ బి క్వాలిఫైర్ టూ మ్యాచ్ జరుగుతుంది. ఇంకా గ్రూప్ వన్ క్వాలిఫైలో సెకండ్ క్వాలిఫై మ్యాచ్లో Group B, Group 1 qualifier plus versus Group B qualifier 1 September 24. ఇలాగా గ్రూప్లో క్వాలిఫై అయిన జట్లు క్వాలిఫైర్ ఫస్ట్ గ్రూప్లో, ఏ గ్రూప్లో క్వాలిఫై అయిన జట్లు బి గ్రూప్లో క్వాలిఫై అయిన టీంతో మూడు సార్లు మూడు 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 టీంలతో ఒక్కో మ్యాచ్ ఉంటుంది. ఇక సెప్టెంబర్ 27 శనివారం బ్రేక్ డే కాగా సెప్టెంబర్ 28 ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. జట్లన్నీ సెప్టెంబర్ 7వ తేదీకి యూఏఈకి చేరుకుంటాయని, వార్మప్ మ్యాచ్ షెడ్యూల్ చేయాల్సి ఉందని ఆసియా క్రికెట్ కౌన్సిల్ బోర్డు తెలియజేసింది. ఇక భారత్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ సెప్టెంబర్ 14 అనుకుంటాను. సెప్టెంబర్ 14 ఆదివారం రోజు జరుగుతుంది. ఈ మ్యాచ్ కోసం ఎంతోమంది ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇలాగే గ్రూప్ క్వాలిఫైయర్ మ్యాచ్లో కూడా జరిగే అవకాశం ఉంది ఇండియా పాకిస్తాన్ మధ్య. అవే క్వాలిఫై అయ్యి మొత్తం ఫైనల్ చేరితే ఇండియా పాకిస్తాన్ మళ్ళీ అక్కడ ఒక మ్యాచ్ జరుగుతుంది. కాబట్టి భారత్ పాకిస్తాన్ మధ్య మూడు మ్యాచ్లు జరిగే అవకాశం ఉంది. ఈ వీడియో ఎంతమందికి షేర్ చేయండి. Thank you very much భయ్యా.